ఏం చేయమంటావు?
So hi friends, welcome back to our channel.
దుబ్బాలనుకుంటున్నా.
So నాటుకోళ్ళ మార్కెట్కి అయితే వచ్చినాం. ఇక్కడ మన దగ్గరనే
లజ్జు ఎట్లా చెప్తున్నా చూడు, అది గోక్కుంటుందా?
మన నేపాల్ గార్డెన్ దగ్గరికి అయితే వచ్చినాం. నేపాల్ గార్డెన్ దగ్గరనే ప్రతి ఫ్రైడే సాటర్డే సారీ ప్రతి గురువారం శుక్రవారం అయితే నాటుకోళ్ళ మార్కెట్ అయితే పెడతారు ఇక్కడ. సో చూడుర్రి
ఈ గార్డెన్ వాళ్ళు మంచిగా కొనుక్కుంటే కాల్సి వచ్చింది.
ఎంత మంచిగా ఉన్నాయి కోళ్ళు కుందేళ్ళు అన్నీ అయితే ఇక్కడికైతే వచ్చినాం అన్నట్టు. సో ఇవాళ స్పెషల్గా మనం కూడా కోళ్ళు ఏమైనా తీసుకుందామని అయితే ప్లానింగ్ అయితే ఉన్నది. ఇక్కడ చూడుర్రి ఎంతమంది ఉన్నారో, ఫుల్ రష్ ఉన్నది, మస్తు మంది వచ్చారు. ఒక దేశ అయితే కాదు, రకరకాల కంట్రీస్ నుంచి అయితే ఉన్నారు. ఇండియా, పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్, శ్రీలంక అన్నట్టు అందరు ఉన్నారు. సో గురువారం అయితే బయట కంట్రీలలో స్పెషల్ అయితే ఉంటుంది, అది అందరికీ తెలిసిందే, ఎందుకంటే ఫ్రైడే హాలిడే ఉంటుంది కాబట్టి. సో ఈరోజు అయితే మొక్కలేందే ముద్ద దిగదన్నట్టు ఉంటుంది కదా. మనకైతే బుచ్చి బుచ్చి చిక్కి చిక్కి కుందేళ్ళు అయితే కనబడుతున్నాయి ఇక్కడ.
ఖర్గోష్ ర్యాబిట్.
ర్యాబిట్ అట ఏమో మనోడైతే ఇంగ్లీష్లో చెప్తున్నాడు. ఇక్కడ సీమ కోళ్ళు అయితే ఉన్నాయి. ఇవ ఏంటి దాననా మక్క చెక్క పొట్ట? ఇవి దాననా చెక్క పొట్ట?
దానా దానా
గిట్లున్నాయి ఇవి.
దానా. ఇలా జొన్నలు రాగులు అన్నీ మిక్స్ ఉన్నాయి.
ఇవి కూడా రాగులు, జొన్నలు, పిట్టలకు ఇవన్నిటికీ పెట్టే దానా
దానా ఈ సిల్కా పెడతారు ఇట్లా.
చిలకల కోసము.
ఇదేమో మనసం మనసం బుక్కేటి
మనం కూడా ఒక జంతువు లెక్కన కాబట్టి మనం కూడా బుక్కుతాం. పొద్దు తిరుగుడి అవి. ఇవైతే అవి మన మక్క గడక
కాదు,
కదా, ఏంటి
మక్క కాదు కాదు ఇది.
మక్క గడక లెక్కన ఉన్నది కదా.
ఇంకెందుకు ఉంది మక్కది.
గుడ్లు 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 ఇవి ఏ గుడ్లో కదా,
కోడి ఇవి అయితే బుర్క గుడ్లు, ఇవి బుర్క గుడ్లు మరి.
కోడియేనా ఇవి? బురకలే
అది ఎంత ఉన్నది, ఎంత గుడ్డు ఉంది చూడు.
అవునంటే ఈ బురకలే గిదానే కదా.
ఆ, ఆ.
ఇక్కడైతే చూడొచ్చు ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ ఉన్నది. ఈ సీమకులు అయితే కొంటారు వీళ్ళు.
మొత్తం బాతులు, కోళ్ళు అన్ని ఇవే ఉన్నాయి.
యాభై రూపాయలు కదా.
నాటుకోళ్ళు, పుంజులు. ఏవి యాభై రూపాయలా?
లోగోటావు పచాస్ రియాల్,
గిది అందులో ఏమున్నాయి? అందులో
పచాస్ రియాల్.
ఆ బోర్ తీసేస్తానైతే అందులో ఏముండదు ఇంకా.
మనం అది అదంటే వారం రోజులు తింటాం, పప్పులు గిప్పులు కొనుక్కొని.
యాభై రూపాయలు మరి ఘోరం రేట్లే. ఈ బాతులు జోడు తింటారులే. నువ్వు తిన్నావా బాతులు?
తిన్న
నువ్వు తినందంటే ఏది లేదు.
తెల్ల బాతులు తిన్నా చేపలు పట్టవు.
పావురాలు, కర్రె పావురాలు. పాపం చలి పెడుతుంది చూడు, అవన్నీ ఎట్లున్నాయో.
దొబ్బ అనుకుంది మనకు అనుకుంటుంది తాగుతుంది.
ఎన్ని ఒక నాలుగు కిలోలు ఉంటుంది కావచ్చు. నలభై రూపాయలట. నాలుగు కిలోలు మా ఉంటుంది ఈజీగా.
రెండు పట్టుకపోతే రెండు వందలు పోతే బాగా మత అవుతుంది.
రెండు తింటావా?
దేనికి? బిర్యానీకి లేకపోతే కాల్చి కర్రీ చేస్తున్నా కోడి సూపర్ సెట్ అవుతుంది.
కబాబ్కి అయితే సూపర్ పని చేస్తుంది, గట్టిగా ఉంటుంది కాబట్టి కబాబ్లో కట్లే అంటే. మరి ఇట్లాంటివి కొనుక్కపోయి చేస్తారు మరి కబాబ్లకు అగ్గ దొరికేటి.